అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, ఈ మధ్యనే భా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా శ్రీ naraparaju ramchenderrao గారు నియమితులు కావటం జరిగింది. మనందరం కూడా బ్రాహ్మణులుగా వారిని సన్మానించుకోవటం మనందరి ధర్మం. ఈ మధ్యనే ఫామ్ అయిన బాస్ అనే సంస్థలు దాదాపు వంద పైన సంఘాలు రిజిస్ట్రేషన్ చేసుకోవటం జరిగింది. చాలామంది ప్రముఖులు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవటం జరిగింది. సో బాస్ సంస్థ ద్వారా ఈ సన్మాన కార్యక్రమం ఒకటే లొకేషన్లో అన్ని సంఘాల వాళ్ళు విడివిడిగా సన్మానం చేస్తే బాగుంటుందనే ఒక ఆలోచనతో పెద్దలు చెప్పటం ద్వారా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎల్లుండి అనగా సోమవారం పద్దెనిమిదో తారీఖు సాయంత్రం నాలుగున్నర నుంచి ఏడింటి దాకా వసంత విహార్ ఫంక్షన్ హాలు నాగోల్ దగ్గర దాంట్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. దయచేసి ఈ యొక్క ఫ్లయర్ కానీ పోస్టర్ కానీ అన్ని గ్రూప్స్లో కూడా సర్క్యులేట్ చేయటం జరుగుతున్నది. దాంట్లో ఒక నాలుగు ఫోన్ నెంబర్లు కూడా ఇవ్వటం జరిగింది. ఆ ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటే వేదిక మీద పిలవటం పిలవటానికి ఈజీగా ఉంటుంది. ఎక్కువ రద్దీ కాకుండా వన్ బై వన్ అందరినీ పిలవటం, వారందరి ద్వారా ramchenderrao గారికి సన్మానం చేసుకోవటం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి చేయటం జరిగింది. సో దయచేసి బాస్ అనే సంస్థలో రిజిస్టర్ అయిన వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ramchenderrao గారిని గౌరవించుకోవటం అంటే మనల్ని మనమే గౌరవించుకోవటంగా భావించి పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తూ మీరందరూ తప్పకుండా రావాలని నా ప్రార్థన. నమస్కారం.